వేసవి తీవ్రతతో దేశం అట్టుడికిపోతోంది. ప్రధానంగా తీవ్ర ఎండలతో ఉత్తర భారతం ఉసూరుమంటోంది. అనేక ప్రాంతాల్లో యాభై డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు వాతావరణ నివేదికలు చెబుతున్నాయి. ఎన్నడూ లేని విధంగా దేశ రాజధానిలో రికార్డు స్థాయి ఉష్ణోగ్రత నమోదైంది. అటు ఈశాన్య రాష్ట్రాలు ఎండసేగకు విలవిల్లాడుతున్నాయి. ఓవైపు భానుడి భగభగలు, అంతలోనే భారీ ఈదురుగాలులతో వర్షం. ఈ అనూహ్య పరిణామాలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇవి చాలవన్నట్లు పంటల దిగుబడి తగ్గి నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరి మిగతా దేశాలతో పోలిస్తే ఉపఖండమైన భారత్లోనే ఎందుకు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి? ఇందులో ఎల్నీనో ప్రభావం ఎంత? భవిష్యత్తులో పరిణామాలు ఎలా ఉండనున్నాయి? దీనికి పరిష్కారం ఏంటి?
భానుడి భగభగలు ప్రజల్ని బెంబేలెత్తిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏప్రిల్ నుంచి జూన్ మధ్యకాలంలో వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరికలు జారీ చేసింది. సాధారణంగా ఈ మూడు నెలల కాలంలో వేడితో కూడిన వడగాలులు రెండు నుంచి నాలుగు రోజుల పాటు ఉంటాయి. ఈసారి అవి పది నుంచి ఇరవై రోజుల పాటు కొనసాగవచ్చని ఐఎండీ ముందుగానే అంచనా వేసింది. అయితే శరవేగంగా చోటు చేసుకుంటున్న వాతావరణ మార్పులకు ఎల్నినో పరిస్థితులు తోడవడంతో గరిష్ట ఉష్ణోగ్రతలు పెరిగి వేడిగాలులు వీస్తున్నాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఒకటి అనంతరం అత్యధిక ఉష్ణోగ్రతలు రెండు వేల పదహారులో నమోదయ్యాయి. ఆ తర్వాత అత్యధిక ఉష్ణ సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడు నమోదైంది. అయితే ఈ ఏడాది ఉష్ణోగ్రతలు గతేడాది కన్నా ఎక్కువగా ఉన్నాయంటూ ప్రపంచ వాతావరణ సంస్థ ముందే చెప్పింది. అన్నట్టుగానే భారత్ని వేడిగాలులు వణికిస్తున్నాయి. ప్రపంచ వాతావరణ సంస్థ అంచనాలను అక్షరాలా నిజం చేస్తూ భారత్పై తన ప్రతాపం చూపిస్తున్నాడు భానుడు. వేసవికాలం మొదలు కాకముందే భారత్లో ఎండలు ప్రారంభం కాగా సాధారణంగా మే చివరి రెండు వారాల్లో వచ్చే వడగాలులు ఏప్రిల్లోనే రావడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఏప్రిల్ మొదటి వారంలో విడుదలైన హీట్ మ్యాప్ నివేదిక వివరాలు భారత్ను షాక్ అయ్యేలా చేసింది. ప్రపంచంలోని మిగతా దేశాల కంటే భారత్లోనే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు ఆ నివేదిక తెలిపింది. ఎడారి దేశాలైన సౌదీ అరేబియా, ఒమన్, సూడాన్, ఆఫ్రికాల కంటే భారత్లోనే ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని అంచనా వేసింది. దేశ రాజధాని పరిధిలోని ముంగేష్పూర్లో గత బుధవారం ఏకంగా యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఢిల్లీ చరిత్రలో ఇదే అత్యధికమని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే దేశంలోనే ఇది అత్యధికమని కొందరు అధికారులు చెబుతుండటం గమనార్హం. దీనిపై ఢిల్లీ హైకోర్టు సైతం విచారం వ్యక్తం చేసింది. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించింది. రాజస్థాన్ నుంచి వచ్చే వేడిగాలులే ఢిల్లీలో ఈ స్థాయి ఉష్ణోగ్రతలకు కారణమని ఐఎండీ పేర్కొంది. ఉత్తరాదిలో చాలా రాష్ట్రాల్లో ఈ హీట్ వేవ్ల ప్రభావం ఉంటుందని, ఇది జూన్లోనూ కొనసాగవచ్చని సంబంధిత అధికారులు చెబుతున్నారు.
దేశ రాజధాని ఢిల్లీ, రాజస్థాన్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే అటు ఈశాన్య రాష్ట్రాల్లో పరిస్థితులు మరింత విభిన్నంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత నలభై డిగ్రీల సెల్సియస్ దాటింది. మే ఇరవై ఐదున భారత వాతావరణ శాఖ వెల్లడించిన నివేదిక ప్రకారం అస్సాంలోని లండింగ్లో నలభై మూడు డిగ్రీల సెల్సియస్, సిల్చార్లో నలభై డిగ్రీల సెల్సియస్, అరుణాచల్ ప్రదేశ్లోని ఇటానగర్లో నలభై పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, ఫసీఘాట్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యాయి. అలాగే మరో నాలుగు వాతావరణ స్టేషన్లలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇంత భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదైన వారం రోజులకే ఈశాన్య రాష్ట్రాలను రెమాల్ తుపాను కుదిపేసింది. ఇలా వారం రోజుల వ్యవధిలోనే వాతావరణ పరిస్థితులు అసాధారణ రీతిలో మారటం అక్కడి ప్రజలను కలవరపెడుతోంది. అయితే ఇలాంటి విభిన్న వాతావరణ పరిస్థితులకు ఎల్నినో ప్రభావమే ప్రధాన కారణంగా చెబుతున్నారు నిపుణులు.
అంటే మన రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు అయితే గ్రాడ్యువల్గా తగ్గే అవకాశం అయితే ఉంది. మనకి నైరుతి ఋతుపవనాలు ముందుగా వరకు కూడాను మనకి ఎక్కువ టెంపరేచర్స్ అయితే అంటే మనకి పశ్చిమ దిశలో గాలులు ఉండటం ఉండటంతో ఎక్కువ ఉష్ణోగ్రతలు అనేవి మనకి రావడం జరిగింది. థర్టీ థర్టీ ఎయిత్కి కేరళ అయితే ఫస్ట్ సెకండ్ కల్లా మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా జ తాకినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఈ నైరుతి ఋతుపవనాలు యాక్టివ్గా ఉండి ఇంకా మిగతా భాగాన్ని కవర్ చేసే అవకాశం ఉన్న నేతృత్వంలో డెఫినెట్గా మన ప్రాంతాల మీద ఈ యొక్క ఎండ వాతావరణం అనేది తగ్గుతుంది.
దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లోనూ సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. కాంక్రీట్ జంగిల్ కారణంగా అసలైన జంగళ్లు మాయమవుతున్నాయి. మరోవైపు అభివృద్ధి పేరుతో కంపెనీలు ఏర్పాటు చేస్తున్నా అవి ఎలాంటి నిబంధనలు పాటించకపోవడంతో ఏడాదికి ఏడాది గాలి కాలుష్యం పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. అటు భారీగా పెరుగుతున్న వాహనాలతో అధిక స్థాయిలో కర్బన ఉద్గారాలు విడుదల అవుతున్నాయి. బహుళ అంతస్తుల కారణంగా మహానగరాల్లో అసలు నేల అనేది కనిపించకుండా పోతోంది. అలాగే గాలిలో తేమ స్థాయిలు దేశంలోని మహానగరాల్లో వేడిని పెంచుతున్నాయి. దశాబ్దం క్రితం నాటితో పోలిస్తే రాత్రి వేళల్లోనూ నగరాలు చల్లబడటం లేదని Centre for Science and Environment నివేదిక తెలిపింది. జనవరి రెండు వేల ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు మహానగరాలు ఢిల్లీ, ముంబై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలలో వేసవి తీవ్రతను ఇందులో విశ్లేషించారు.
ఈ పరిస్థితి ఎందుకు నెలకొన్నదని అంటే మనకు ఈ శిలాజ ఇంధనాలు ఏవైతే ఉన్నాయో మనం ఇవన్నీ కూడా అతిగా వాడి ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ అని అంటాము. అందులో కార్బన్ డైఆక్సైడ్ లాంటిది, మీథేన్ లాంటి, నైట్రస్ ఆక్సైడ్స్ లాంటి ఇలాంటి అన్నీ కూడా గాలులో ఒక్కటి మనము ఎక్కువ రిలీజ్ చేసినందుకు, ఈ శాతం పెరిగినందుకు మరి భూమి మీద ఈ యొక్క ఉష్ణోగ్రతలు అతిగా అనేది నమోదవుతున్నాయి. ఈ ఇయర్ దాదాపుగా ప్రపంచం మొత్తం కూడా రికార్డు బ్రేకింగ్ అని అంటాం. పట్టణాలలో ఉష్ణోగ్రతలు ఎందుకు ఎక్కువగా ఉంటాయంటే అర్బన్ హీట్ ఐలాండ్ అనేది ఒక పదం ఉన్నది ఇది ముందటి నుంచి. అంటే అతి వేడి ఉన్న ఒక ద్వీపం లాంటిది ఒకటి క్రియేట్ అవుతుంది ఇక్కడ. ఎందుకనంటే సాధారణంగా కంటే కూడా ఇక్కడ మనం ఎక్కువ వెహికల్ వాడడం, ఎక్కువ ఇంధనాలు వాడడం, ఎక్కువ పొగ మనం వెదజల్లడం, ఎక్కువ పొల్యూషన్ కూడా చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఏదైతే వేడి మనకు వస్తుందో అట్లనే ఇక్కడ చెట్లు కూడా సాంద్రత తక్కువ ఉంటుంది, పార్కులు కూడా తక్కువ ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో వేడి అనేది ఇంకా పెరుగుకుంటూ పోతుంది.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఐదు నుంచి యాభై డిగ్రీలపైనే నమోదవుతున్నాయి. వేసవిలో వడగాలులు భారత్లో సర్వసాధారణం. అయినప్పటికీ ఇరవైవ శతాబ్దంలో ఇవి మరీ ఎక్కువయ్యాయని అనేక నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. గడిచిన వందేళ్లలో భారత్లో సగటు వార్షిక ఉష్ణోగ్రతలు సున్నా పాయింట్ ఆరు ఆరు డిగ్రీల మేర పెరిగాయి. దేశ చరిత్రలో పన్నెండు అత్యంత వేడి సంవత్సరాలు రెండు వేల ఆరు తర్వాతే నమోదయ్యాయి. భూ విజ్ఞాన శాఖ రెండు వేల ఇరవై మూడులో వెల్లడించిన వివరాల ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో వాతావరణ మార్పుల కారణంగా దేశంలో హీట్ వేవ్స్ అనేవి సగటున రెండు పాయింట్ ఐదు రోజులు పెరిగాయి. ఈ వేడికి అల్పప్రాణులైన పక్షులు అధిక సంఖ్యలో మృత్యువాత పడుతున్నాయి. అడవుల నరికివేత, కాలుష్యం, కర్బన ఉద్గారాలు ఇలాగే పెచ్చుమీరితే రెండు వేల యాభై నాటికి దేశంలో మనిషి మనుగడ సాగించలేని పరిస్థితులు తలెత్తుతాయని వాతావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ టెంపరేచర్స్ యావరేజ్గా ఇంతకుముందు మనకు పాయింట్ ఫైవ్ లేకపోతే ఒక డిగ్రీ పెరిగితేనే మనకు అది పెరిగినట్టు అనిపిస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో మనకు యావరేజ్గా రెండు నుంచి మూడు డిగ్రీలు టెంపరేచర్స్ పెరిగిన దానివల్ల ఇదంతా అనర్థాలు జరుగుతుంది. ఈ వెదర్ పారామీటర్స్తోనే మనకి ఈ క్లైమేట్ చేంజ్ చేస్తూ ఉంటుంది. చూసుకుంటే గత వారంలో మనకు ఢిల్లీలో యాభై మూడు డిగ్రీలు కూడా సెంటీగ్రేడ్ నమోదైంది. ఇది చాలా హయ్యెస్ట్, మనం ఎప్పుడూ వినలేదన్నమాట. లాస్ట్ వీక్లో కూడా మనకు ఒక టెన్ డేస్ చూసుకుంటే తెలంగాణలో కూడా ఫార్టీ ఫైవ్ అబవ్ కూడా వచ్చింది. మనకు జియోగ్రఫికల్గా వన్ థర్డ్ ఏరియా, ఒకటి బై మూడో వంతు మనకు ఈ ఏరియాలో అడవులు ఉండాలన్నమాట. మనకు యావరేజ్గా మన తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాలు కానీ ఇరవై మూడు శాతం అట్లా ఉంది. అంటే ఇంకా మనకు తొమ్మిది నుంచి పది శాతం మనకు వెనకబడి ఉన్నాం కాబట్టి దీనివలన కూడా ఆ ఇంబ్యాలెన్స్ వలన కూడా మనకు ఈ హీట్ రేడియేషన్స్ ఉన్నాయి.
అధిక ఉష్ణోగ్రతల కారణంగా పంటల దిగుబడి తగ్గుతుంది. దాంతో నిత్యావసరాల ధరలు మరింతగా పెరిగిపోతాయి. జలవనరుల్లో నీరు తగ్గిపోయి తాగునీటి ఎద్దడి ఏర్పడుతుంది. అధిక ఉష్ణోగ్రతల వల్ల అసంఘటిత రంగం అవస్థలు పడుతుంది. ఫలితంగా పది శాతం వరకు ఉత్పత్తి తగ్గిపోతుంది. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే రెండు వేల యాభై నాటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పంతొమ్మిది శాతం వరకు నష్టపోతుందని నేచర్ జనరల్ ప్రచురించిన అధ్యయనం విశ్లేషించింది. ఆ నష్టం భారత ఆర్థిక వ్యవస్థలో ఇరవై రెండు శాతంగా ఉంటుందని హెచ్చరించింది. వేడిగాలుల వల్ల దేశంలో ఏటా అధిక సంఖ్యలో మరణాలు సంభవిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో వడగాలుల కారణంగా పద్నాలుగు రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల అరవై నాలుగు మంది మరణించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ లోక్సభలో వెల్లడించింది. ఈ ఏడాది వేడిగాలుల కారణంగా గత గురువారం, శుక్రవారం కలుపుకొని దేశవ్యాప్తంగా యాభై మందికి పైగా చనిపోయినట్లు అంచనా. బీహార్లో ఒక్కరోజులో పద్నాలుగు మంది చనిపోగా అందులో పది మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారు. రాజస్థాన్లోనూ పదుల సంఖ్యలో మరణాలు నమోదవుతున్నాయి. ఈ సంఖ్య వంద దాటిందని అంచనా వేస్తున్నారు. ఒడిశాలోనూ ఈ మరణాలు నమోదవుతున్నాయి. రూర్కెలాలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో పది నుంచి పన్నెండు మంది చనిపోయినట్లు సమాచారం. దాదాపు యాభై మంది బాధితుల్లో ఎనిమిది మంది ఆసుపత్రికి వచ్చేసరికి ప్రాణాలు కోల్పోయారని మరో నలుగురు చికిత్స పొందుతూ మృతి చెందారని అధికారులు వెల్లడించారు. ఈ వేసవి సీజన్లో వడదెబ్బ కారణంగా దాదాపు నూట ఇరవై రెండు మంది చనిపోయినట్లు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. వీరిలో అరవై ఒక్క మంది గత వారం రోజుల వ్యవధిలోనే మరణించినట్లు అంచనా.
ఒక్క తెలంగాణలోనే గత ఆరు నెలల కాలంలో నూట ఇరవై మంది వడదెబ్బ కారణంగా చనిపోయారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా పోలింగ్ సిబ్బంది కూడా అనేక మంది వడదెబ్బ కారణంగా చనిపోయినట్లు మనకు రిపోర్ట్లు వస్తున్నాయి. అయితే ఈ ఉష్ణోగ్రతలు సమతుల్యం కావడానికి సామూహికంగా అడవుల పెంపకం చేపట్టాలి. దాంతోపాటు ఈ పర్యావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి.
ఎల్నినో, లానినా పరిస్థితులను నియంత్రించడం ఇప్పటికిప్పుడు సాధ్యం కాకపోవచ్చు. కానీ కట్టుదిట్టమైన చర్యల ద్వారా భూతాపాన్ని తగ్గించుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంది. శిలాజ ఇంధనాల వినియోగానికి స్వస్తి పలికి పునరుత్పాదక ఇంధనాల వైపు వేగంగా మళ్లడం ద్వారా పరిస్థితిలో కొంత మార్పు తీసుకురావచ్చు. వాతావరణంలోకి కర్బన ఉద్గారాలను అధికంగా విడుదల చేసే ఏసీలు, వాహనాల వాడకాన్ని తగ్గించాలి. నగరాలు, పట్టణాల్లో పర్యావరణ అనుకూల నిర్మాణాలు చేపట్టాలి. ప్రభుత్వాలతో పాటు ప్రజలు సైతం విస్తారంగా మొక్కలను పెంచాలి. మానవ తప్పిదాలు పునరావృతం కాకుండా చూడాలి. ఛిద్రమవుతోన్న ఓజోన్ పొర సంరక్షణకు ప్రపంచ దేశాలు ఒక్కటి కావలసిన అవసరం ఉంది. ప్రస్తుతం దేశంలో జూన్ మొదటి వారం పూర్తి అయ్యేలోగా ఎల్నినో ముగిసిపోయి లానినా ప్రారంభమవుతుందని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. మరి పరిస్థితులు ఎలా ఉంటాయో వేచి చూడాలి. అలాగే ఎండవేడిని తట్టుకునేలా మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలి.